Hi friends, this is Rajinikanth from M R K web channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం కొత్త పార్టీల ఆవశ్యకత. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జాతీయ పార్టీలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు వామపక్షాలు, అలాగే ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. అలాగే ఇటీవల తీన్మార్ మల్లన్న గారు తెలంగాణ రాజకీయ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ పేరుతో కొత్త పార్టీని ప్రారంభించారు. అలాగే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె అయిన కల్వకుంట్ల కవిత గారు కూడా కొత్త పార్టీ ప్రయత్నాల్లో ఉన్నారు. వారి ప్రయత్నాలు ఇంకా సఫలీకృతం అవుతాయా లేదా అనేది ఇంకా భవిష్యత్ కాలంలో తెలుస్తుంది. అలాగే తెలంగాణ ఉద్యమకారులు కూడా కొందరు కొత్త పార్టీల వైపు తమ ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు. అలాగే బీసీలకు బీసీ తరపున కూడా అలాగే టీఆర్పీ పార్టీ, అలాగే బీసీయూఎఫ్ బీసీయూఎఫ్ అని కూడా United Front, B C United Front కూడా ఒక పార్టీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో కొత్త పార్టీలలో వీళ్ళు ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. అయితే ఇక్కడ మనము చర్చించుకోవాల్సిన అవసరం ఏముందంటే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త పార్టీల ఆవశ్యకత ఉందా లేదా అనేది మనం ఇప్పుడు చర్చించుకుందాము. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం రాజకీయాల్లో ఒక కొత్త ప్రాంతీయ పార్టీ అవసరం. ఎందుకంటే జాతీయ పార్టీలైన బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు మన రాష్ట్రంలో పూర్తిగా విఫలం చెందాయి. ఎందుకంటే ఢిల్లీ సామంత పాలన కింద మన ఈ తెలంగాణ కాంగ్రెస్ అండ్ బీజేపీ నాయకులు మన అంటే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళ పాలన ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన ప్రస్తుతం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఇప్పుడు ఇరవై నెలల కాలంలో ఆల్మోస్ట్ యాభైకి పైగా సార్లు ఢిల్లీకి వెళ్ళి, అంటే ఇక అతను ఇక్కడ హైదరాబాద్లో ఉండే కంటే ఒక సూట్ కేసులో క్యాష్, ఒక సూట్ కేసులో బట్టలు పట్టుకొని ఢిల్లీకి వెళ్ళడం యాభై సార్లు పైన. ఇదొకటే ఇక ఆయనకు వేరేది ఏం తెలియదు. అంటే వాళ్ళు ఢిల్లీ వాళ్ళు ఎట్లుంటే ఇక్కడ అక్కడ ఇట్లా స్విచ్ బటన్ నొక్కితే ఇక్కడ రిమోట్ కంట్రోల్ పాలన మన రాష్ట్రంలో కొనసాగుతుంది. అలాగే బీజేపీ నాయకులు, మన దరిద్రం ఏంటంటే తెలంగాణ బీజేపీకి మంచి స్కోప్ ఉండే తెలంగాణలో, కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే తెలంగాణ బీజేపీ నాయకులు అసమర్థ అంటే అసమర్థత అసమర్థ నాయకుల వల్ల తెలంగాణ బీజేపీ పుంజుకోవడం లేదు. మనం ముఖ్యంగా కిషన్ రెడ్డి అతను తన నియోజకవర్గం వరకు అంతేగాని రాష్ట్ర స్థాయిలో ఎలాంటి ప్రభావం చూడలేక చూపలేకపోతున్నారు. అలాగే ఓన్లీ మాటలతో రెచ్చగొడుతూ, అంటే ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ ఎలాంటి అది లేకుండా ఓన్లీ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా కూడా, కేంద్ర సహాయ మంత్రిగా కూడా ఉన్నా కానీ అతనికి ఎలాంటి పాలనా అనుభవం లేకుండా జస్ట్ గల్లీ నాయకుడు, ఢిల్లీలో ఉన్న గల్లీ నాయకుడిలా ప్రవర్తిస్తున్నాడు. అంటే అంత స్థాయికి అతను దిగజారిపోయాడు. అంటే ఢిల్లీ నేత గల్లీ రాజకీయాలు చేసేయడం చాలా బాధాకరం. అతనికి కూడా మన అతని వల్ల కూడా తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ స్థాయి దిగజారిపోయింది. అలాగే రఘునందన్ రావు, కొండా విశ్వేశ్వరరావు వీళ్ళు ఏంటంటే రేవంత్ రెడ్డితో స్నేహ అంటే మన రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్తో వీళ్ళు అంటిపెట్టుకొని తెలంగాణ బీజేపీని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇలా చాలామంది తెలంగాణ బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీతో మరియు రేవంత్ రెడ్డితో ములాఖత్ అయ్యి ఈ తెలంగాణ బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఎదురకుండా భ్రష్టు పట్టిస్తున్నారు. దీనివల్ల తెలంగాణ బీజేపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో అంటే ఎదగడం ఆగిపోయింది. అలాగే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అసమర్థ పాలన వలన అంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు బండి సంజయ్, రేవంత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న వీళ్ళు ఏంటంటే మాటలు తప్పితే చేతలు ఉండవు. అంటే మాటలు కోటలు దాటుతాయి, అబద్ధాలు ఆవేశం తప్పితే వీళ్ళు పాలనా పరంగా ఎలాంటి వాళ్ళ మార్క్ అనేది చూపించలేకపోయారు. దానివల్ల ఈ తెలంగాణ రాజకీయాలు భ్రష్టు పట్టాయి. కావున తెలంగాణ కాంగ్రెస్కు వచ్చే ఎన్నికలలో ఎలాంటి ప్రభావం చూపకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన వలన రాష్ట్రం అధోగతి పాలయ్యింది. ఇక కొత్త ప్రాంత B J B R S party B R S party ఏంటంటే కేసీఆర్ గారు సైలెంట్ అవ్వడం వల్ల, అంటే ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే నేను ఏమంటున్నానంటే రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ అరాచక పాలనని అటాకింగ్ చేసే స్థాయిలో కేసీఆర్ ఇప్పుడు రాజకీయాల్లో లేకపోవడం వల్ల కేటీఆర్, హరీష్లు ఆ స్థాయిలో అటాకింగ్ చేయట్లేదు. ఎంతసేపు వీళ్ళు కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగు, ఇలా కార్ రేసింగ్ వాళ్ళు ఆరోపణలు చేస్తుంటే వాడిని డిఫెండ్ చేసుకోవడమే తప్పితే అటాకింగ్ చేసే స్థాయిలో వీళ్ళు చర్యలు లేకపోయాయి. దానివల్ల కూడా బీఆర్ఎస్ పార్టీ అనుకున్న వేగంగా ముందుకెళ్ళట్లేదు. అంటే ఎంతసేపు వీళ్ళు డిఫెండ్ చేసుకోవడం సరిపోతుంది కానీ రేవంత్ రెడ్డిపై అటాకింగ్ చేసే స్థాయిలో వీళ్ళది, ఎందుకంటే వీళ్ళు మరి వీళ్ళ నేతల వైఫల్యమా అది వీళ్ళు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు డిఫెండ్ చేసే స్థాయి నుంచి అటాకింగ్ చేసే స్థాయి వచ్చినప్పుడే ఇంకా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక నేను చెప్పాల్సుకునేది ఏంటంటే తెలంగాణ రాజకీయాల్లో కొత్త పార్టీ అవసరం ఉంది. ఎందుకంటే ఈ జాతీయ పార్టీలు పూర్తిగా విఫలం చెందినందున కొ- కొత్త ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా కూడా, అంటే బీఆర్ఎస్ ఇంకో కొత్త పార్టీ. ఇప్పుడు ఎలాగ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన ఎలా ఉన్నాయో అలాగే బీఆర్ఎస్తో పాటు ఇంకొక ప్రాంతీయ పార్టీకి అవకాశం ఉంది. కానీ తీన్మార్ మల్లన్నని అంటే ఇప్పుడు కొత్త పార్టీ టీఆర్పీ స్థాపించాడు. కానీ తీన్మార్ మల్లన్న ఏంటంటే ఏ కాలానికి ఆ గొడుగు పెట్టే వ్యక్తి, అంటే అతను నమ్మదగిన వ్యక్తి కాదు. అంటే ఎప్పుడు ఎవరికి డప్పు కొడతాడో, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. అంటే ఇలాంటి స్ప్లిట్ పర్సనాలిటీని మనం నమ్మి ఈ రాజకీయాల్లో అతని ముందుకెళ్తాడని మనం ఆశించలేం. అలాగే కల్వకుంట్ల కవిత గారు కల్వకుంట్ల కవిత గారు ఆవేశంతో తీసుకున్న నిర్ణయమా, అనాలోచితంగా తీసుకున్న నిర్ణయమా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళ మీద అలిగి పార్టీ పెట్టడం కాదు, ఒక మంచి ఆశయంతో పార్టీ పెడితేనే దానికి భవిష్యత్తు ఉంటుంది. కావున ఇంకా కల్వకుంట్ల కవిత గారి పార్టీ వచ్చినప్పుడు మనం చర్చించుకుందాము. అలాగే ఇంకా ఇప్పుడు ఉద్యమకారులు కొందరు కొత్త పార్టీల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఒక మంచి నాయకుడు, ఒక నిబద్ధత గల నాయకుడు, ఈ డబ్బు రాజకీయాలు ఏంటంటే ఈ డబ్బు రాజకీయాలు రాజకీయాలను గబ్బు పట్టించాయి. కావున నేను చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో పాలించే అంటే ఈ డబ్బు రాజకీయాలు పోయి ఓన్లీ ఇప్పుడు ఈ డబ్బు రాజకీయాలు కొనసాగినంత కాలము ఈ అగ్రకుల నాయకులే వాళ్ళ, ఎందుకంటే వాళ్ళకు డబ్బు ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తారు. కావున ఈ డబ్బు రాజకీయాలను పక్కన పెట్టి ఒక మంచి ఆశయంతో, మంచి నిబద్ధతతో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దోహదపడే పార్టీ ఎవరు వచ్చినా మనం స్వాగతిద్దాం. అందుకే ఒక ప్రాంతీయ పార్టీకి బలమైన అవకాశం ఉంది. ఎవరైనా మంచి నాయకుడు, నిబద్ధత గల నాయకుడు, ఈ అగ్రవర్ణాలను ఎదిరించి ఈ డబ్బు రాజకీయాలను అణగదొక్కే నాయకుడు, ఈ డబ్బు రాజకీయాల నుంచి విముక్తి కలిపే నాయకుడు ఎవరు వచ్చినా నా పూర్తి సహకారం, నా పూర్తి మద్దతు ఉంటుంది. కావున తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త పార్టీ అవసరం ఉంది. అది భవిష్యత్ కాలంలో ఎవరు వస్తారనేది ఒక మంచి నాయకుడు, ఒక మంచి పార్టీ తెలంగాణ పార్టీలో ఉద్భవించాలని, కొత్త ప్రాంతీయ పార్టీ ఉద్భవించిన తర్వాత ఈ జాతీయ పార్టీలు ఇక్కడ నుంచి సమూలంగా ఈ జాతీయ పార్టీల నుంచి మనకు తెలంగాణ రాష్ట్రం నుంచి సమూలంగా విముక్తి కల్పిస్తున్న కల్ప జరుగుతుందని ఆశిస్తూ మీ Rajinikanth, M R K vibe channel. Please subscribe, like, share. Thank you.